Snow Music Studio.
Vikarabad జిల్లా బషీరాబాద్ మండలంలో సంచలనంగా మారిన మాలశామప్ప మర్డర్ కేసు మిస్టరీ వీడింది. సొంత వదిననే సూత్రధారిగా తేలిందని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి నేడు మీడియా సమావేశంలో వెల్లడించారు. డీఎస్పీ వెల్లడించిన వివరాల ప్రకారం నవల్గా గ్రామానికి చెందిన మాల సుగుణమ్మ తన మరిది అయిన మాల శామప్పతో ఇంటి స్థలం విషయంలో వారిరువురు తరచుగా గొడవ పడేవారు. ప్రతి దానికి అడ్డొస్తున్న మరిదిని ఎలాగైనా హతమార్చాలని నిర్ణయించుకుని అదే గ్రామానికి చెందిన ముగ్గురు యువకులకు 50,000 సుపారీ ఇచ్చి దారుణంగా హత్య చేయించింది. సుగుణమ్మపై కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఆమెను విచారించిన పోలీసులు హత్య తానే చేయించానని ఒప్పుకున్నట్లు డీఎస్పీ వెల్లడించారు. హత్యలో పాల్గొన్న విజయ్, విశ్వనాథ్, శివకుమార్లను అరెస్టు చేసి మీడియా ముందు పోలీసులు ప్రవేశపెట్టారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. కేసును ఛేదించిన పోలీసులకు డీఎస్పీ అభినందించి రివార్డులను అందజేశారు.
బషీరాబాద్ మండలం నవాల్గా గ్రామానికి చెందిన మాల శ్యామమ్మ ఒక ఫిర్యాదు చేసింది నిన్న బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో. ఏమంటే తన బ్రదర్ మొన్న రాత్రి నుంచి కనబడుతున్న ఇంటికి రాలేదు అని వాళ్ళు మార్నింగ్ వాళ్ళకి ఒక సమాచారం వచ్చింది. తాండూరుకి వెళ్ళే రోడ్డు పక్కన ఒక డెడ్ బాడీ ఉంది. వాళ్ళు చెక్ చేస్తే ఆ డెడ్ బాడీ తన బ్రదర్దే అని చెప్పి, శ్యామప్పదే అని చెప్పి వాళ్ళు గ్రహించి ఈ విషయంలో వాళ్ళ వదిన అయిన సుగుణమ్మ మీద అనుమానం ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకి ఈ మర్డర్ కేసు ఒకటి రిజిస్టర్ చేసి తాండూరు రూరల్ టౌన్ సిఐ గారు నగేష్ గారు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఇంక్వెస్ట్, పంచనామా అంత అబ్జర్వేషన్ చేస్తే అక్కడ యాక్చువల్గా అది ఆ రోడ్డుకి కొద్ది దూరంలో ఆ పొలంలో సంఘటన జరిగినట్టుగా ఫస్ట్ కనబడుతుంది. అక్కడ కొన్ని స్ట్రగుల్ మార్క్స్ కానీ, అక్కడ టవల్, రక్తంతో తడిసిన టవల్ అట్లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకొచ్చి డెడ్ బాడీ రోడ్డు పక్కన పడేసినట్టుగా కనపడుతుంది. అయితే మృతుడిని చంపేసి దీన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టుగా కనబడుతుంది. వాళ్ళు ఫిర్యాదులో ఇచ్చిన ప్రకారంగా అనుమానంతో ఉన్న వాళ్ళ మృతుడి యొక్క వదినైన సుగుణమ్మని పట్టుకొని విచారిస్తే ఆమె నేరాన్ని అంగీకరించింది. మృతుడికి ఆమె ప్రథమ నేరస్తురాలు సుగుణమ్మ స్వయంగా వదిన అవుతుంది. వాళ్ళిద్దరికీ వాళ్ళ గ్రామంలో ఉన్న చిన్న ఇంటి స్థలంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ ఇంటి స్థలము ప్లస్ ఆ ఇంటి రూమ్ల విషయంలో కొట్లాడుకోవడం జరిగింది. సో 4 డేస్ బ్యాకే ఇంట్లో కూడా వాళ్ళు కొట్లాడుకోవడం జరిగింది. ఆ విషయంలో ఊర్లో కూడా పెద్ద మనుషులు పంచాయతీ చేయడం జరిగింది. వీళ్ళు తరచుగా వీళ్ళు కొట్లాడుతున్నారు, కొట్లాడుకొస్తున్నారు మరిది అని చెప్పి ఆయన ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో అదే గ్రామానికి చెందిన విజయ్, విశ్వనాథ్ అండ్ శివకుమార్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఆమె సంప్రదించి, మీరు ఎట్లయినా మా మరిదిని చంపేయాలి, అందుకు మీకు 50,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆమె ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా ముందు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ వాళ్ళకి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఆ 10,000 రూపాయలు తీసుకున్న ముగ్గురు మొన్న రాత్రి మృతుడు శివప్పని, శ్యామప్పని వాళ్ళు తాగుదామని చెప్పి తీసుకుని వెళ్ళి రోడ్డు పక్కన ఉన్న పొలంలోకి తీసుకెళ్ళి ఆయనకి మందు తాగించారు. వీళ్ళు ముందే అనుకున్న పథకం ప్రకారంగా బషీరాబాద్లో ఉన్న హాస్పిటల్ నుంచి కొన్ని గ్లౌస్ తెచ్చుకున్నారు వాళ్ళు. ఆ గ్లౌస్ చేతులకు ధరించి వాళ్ళు ఫస్ట్ మొదట మృతుని యొక్క మొహంపై పిడిగుద్దులు గుద్దారు. బాగా రక్తగాయాలైనాయి. ముక్కులోంచి నోట్లోంచి బాగా రక్తగాయాలు జరిగింది. ఆ తర్వాత అతని గొంతు పిసకడం జరిగింది. గొంతు పిసికి కాళ్ళు చేతులు పట్టుకొని గొంతు పిసకడం ద్వారా అతను ఊపిరాడక చనిపోవడం జరిగింది. ఆ డెడ్ బాడీని వాళ్ళు ఇదే రోడ్ యాక్సిడెంట్ లాగా దీన్ని చేస్తే వాళ్ళు ఎవరి మీదకి రాదన్న ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి రోడ్డు పక్కన తీసుకొచ్చారు. అంతలోనే వాళ్ళు కొన్ని వాహనాల కదలిక అవన్నీ చూసి రోడ్డు పక్కన పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసుని దర్యాప్తు చేసిన సిఐ నగేష్ వారి ఎస్ఐ శంకర్ బృందము త్వరగానే వితిన్ 24 అవర్స్లోనే నేరస్తుల్ని నలుగురిని కూడా ఆధీనంలో తీసుకొని ఈ కేసు విచారణను ముగించి నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఈ అడ్వాన్స్ తీసుకున్న 10,000లోంచి కొంత డబ్బును ముగ్గురు వద్ద నుంచి అంటే 5,000 రూపాయలని నగదు సీజ్ చేయడం జరిగింది. అట్లాగే మృతుడి యొక్క సెల్ ఫోన్ కూడా వారి వద్ద ఉంది. మృతుడి సెల్ ఫోన్ ప్లస్ వారి సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. చేసి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి న్యాయస్థానం ఎదుట ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయితే చిన్న చిన్న ఆస్తి తగాదాలు, పొలం, ఇంటి తగాదాలు ఏవైనా ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. ఇట్లా ఫిజికల్గా నేరాలకు పాల్పడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ, కుల పెద్దలు కానీ, లేదంటే పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావడం, లేదంటే న్యాయస్థానాలకి అప్రోచ్ కావడం అనేది చేయాల్సిన పని. దీంట్లో ఈ విషయంలో చూస్తే పెద్దగా వాళ్ళకి ఎకరాల్లో కూడా ఆస్తి లేదు. కేవలం ఒక ఇంటి స్థలం, ఇంటి రూమ్ విషయంలోనే చిన్న గొడవ. సులభంగా అది కూర్చొని పరిష్కరించుకునే విషయాన్ని ఒక చావు వరకు వాళ్ళు తీసుకొచ్చారు. ఇలాంటి వాటికి పాల్పడకుండా ఉండాలని చెప్పి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తిరుపతి తిరుపతి.